అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో కూడా అద్భుతం జరగదా, నాకు కూడా మంచి కాలం రాదా అని చెప్పి మనం అందరం అనుకుంటూ ఉంటాం. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉంటాడు. ఆ ధనవంతుడి పేరు శ్యామ్ సుందర్. అతను చాలా గొప్ప ధనవంతుడు అనమాట, కోటీశ్వరుడు. చాలా డబ్బు ఉంది, కష్టపడి సంపాదించాడు. డబ్బుతో పాటు ఆయనకి చాలా మంచి మనసు కూడా. ఇతరులకు సాయం చేయటం, ఎవరికైనా సరే కష్టంలో ఉన్న వాళ్ళకి ఆదుకోవటం అతనికి చాలా ఇష్టం. అలాంటి సందర్భం జరిగినప్పుడు వెంటనే ఎటువంటి ఆలోచన లేకుండా తన ముందడుగు వేసి అతనికి వాళ్ళకి హెల్ప్ చేసేదానికి ముందుంటాడు శ్యామ్ సుందర్. ఇలా ఒకరోజు తన ఆఫీసులో, అంటే తను పనిచేసే ఆఫీసులో, అక్కడ ఆఫీసు చిమ్మే ఒక ఆవిడకి పాపం కన్నీరు కార్చుకుంటూ తుడుస్తూ ఉంటుంది. దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావంటే, నా కొడుక్కి హాస్పిటల్లో చేర్చున్నాను, ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేస్తే దానికి 50,000 ఖర్చు అవుతుంది, నా దగ్గర అంత డబ్బులు లేవు కదా, ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తున్నాను అని చెప్పి బాధపడుతుందన్నమాట. అయ్యో, ఈమెకి ఎలాగైనా సహాయం చేయాలి, మన దగ్గర ఉన్న డబ్బుతో ఆమె కష్టం అనేది తీరిపోతుంది కదా, ఇద్దాము అనే మనసులో అనుకునే లోపలే ఆ రోజు వాళ్ళ ఆఫీసులో ఒక పోటీ అనేది జరుగుతుంది. ఎందువల్లంటే ఆ రోజు ఏంటంటే కరెక్ట్గా సంవత్సరంలో ఆఖరి రోజు, అంటే December 31 లాంటిది అనుకోండి. కొత్త సంవత్సరం ఆరంభం అవుతుంది అనే లోపు, అంటే ఆఖరి రోజు, సంవత్సరంలో ఆఖరి రోజు కాబట్టి ఆఫీసులో ఒక 500 మంది ఉన్నారనుకోండి. 500 మంది తలా ఒక 1000 రూపాయలు వేసుకొని ఒక కులుకులు డ్రాప్ అనేది వేస్తారనమాట. ఆఫీస్లో ఎవరి పేరు అనేది వస్తే వాళ్ళకి ఆ డబ్బు అనేది చెందుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ ఆఫీసులో జరుగుతూ ఉంటుంది. అలాగా ఆ ఆఫీసులో పనిచేసే వాళ్ళందరూ ఒక 500 మంది ఉన్నారనుకోండి, అందరూ కలిసి తలా ఒక 1000 రూపాయలు ఒక వ్యక్తికి ఇస్తారు. అందరి పేర్లు ఒక డబ్బాలో అనేది వేసి కులుకులు చేసి కులికి తర్వాత అందులో నుంచి లక్కీ డ్రిప్ తీస్తే ఎవరి పేరుంటే వాళ్ళకి డబ్బు వస్తుంది. ఆ పోటీ అనేది నిర్వహించబడుతుంది. వార్డ్ బాయ్ వచ్చి ఆ మాట చెప్పగానే ఇతనికి శ్యామ్ సుందర్కి ఒక ఆలోచన అనేది వస్తుందన్నమాట. సరే, మనం సహాయం చేస్తే ఏదో మనం డబ్బు ఇచ్చినట్టుంటుంది, మనం ఇచ్చే డబ్బు ఆమె ఖర్చులకి తర్వాత అయినా ఇవ్వచ్చు. ఇప్పుడు ఈమెకి లక్కీ డ్రిప్ పెడుతున్నారు కదా, ఈ డబ్బుగా ఆమెకు వస్తే భగవంతుడే ఆమెకి ఇచ్చాడని చెప్పి ఒక సంతృప్తి అనేది కూడా ఉంటుంది. దానివల్ల వాళ్ళ కొడుకు ఆరోగ్యం అనేది కూడా బాగా ఆపరేషన్ జరుగుతుంది. ఇదేదో మంచి ఆలోచన అని చెప్పి భగవంతుడి దగ్గర శ్యామ్ సుందర వేడుకుంటాడు. ఏమనంటే, ఎలాగైనా సరే ఆమెకు డబ్బు వచ్చేలాగా, ఆమె చీటే వచ్చేలాగా చూడు స్వామి అని చెప్పి భగవంతుడి దగ్గర మనస్ఫూర్తిగా వేడుకుంటాడు. ఇక చీటీలు రాసే సమయం వచ్చింది. అందరూ వాళ్ళ వాళ్ళ పేర్లు రాస్తూ ఉన్నారు. ఇంతలో శ్యామ్ సుందర్ ఆ చిమ్మె ఆవిడ పేరు కూడా రాశాడనమాట. అంటే ఆమె రాస్తుంది, ఆమె ఒక చీట్ రాస్తుంది, కానీ ఇతను కూడా అతని శ్యామ్ సుందర్ పేరు బదులు ఆమె పేరు రమ, ఆ రమ అని చెప్పి పేరు రాస్తుందన్నమాట. అంటే శ్యామ్ సుందర్ కూడా రమ పేరు రాసి ఆ చీటీలో కలిపేస్తాడు.
తర్వాత బాగా కులికి ఒక వ్యక్తి అందులో నుంచి లక్కీ డ్రిప్గా ఒక పేరు తీస్తారనమాట. అందులో రమ అని ఉంటుంది. అబ్బా, ఈ శ్యామ్ సుందర్కి ఎంత ఆనందం వేసిందో, చాలా సంతోషపడ్డాడు. ఆహా, నేను కోరుకున్నట్టే భగవంతుడు ఇచ్చాడు, చాలా సంతోషంగా ఉంది, దీంతో ఆమె కష్టం తీరిపోతుంది కదా, మనం తర్వాత ఆమె ఖర్చులకు అనేది ఇంకొంచెం డబ్బు అనేది ఇవ్వచ్చు అని మనసులో అనుకొని చప్పట్లు కొడతాడనమాట. ఆమెతో పాటు ఆఫీసులో ఉన్న అందరూ కూడా చప్పట్లు కొడతాడు. ఇక ఆ మొత్తం 50,000 మొత్తం వచ్చి రమాకిస్తాడు. ఆమె సంతోషంగా తీసుకొని తన కొడుకు ఆపరేషన్కి అనేది ఉన్నాయి అని చెప్పి ధైర్యంతో ఆనందపడుతుంది. అందరూ తనతో పాటు అందరూ కూడా సంతోషపడటం శ్యామ్ సుందర్ గమనిస్తారు. అందరికీ ఈమెకి రావాలని సంతోషంగా కూడా ఉందేమోలే అని చెప్పి మనసులో అనుకుంటాడనమాట. కొద్దిసేపు తర్వాత ఆ కులుకుల బాక్స్ వచ్చి బయట పడేయండి ఈ పెట్టిని, ఇందులో ఉన్న చీటీలు బయట పడేయండి అని చెప్పగానే బయట అనేది వార్డ్ బాయ్ పడేస్తాడనమాట. సరే, ఇంకా ఆఫీస్ అనేది అయిపోయి ఇంకా వెళ్ళిపోబోయే సమయంలో తన కాలు కింద ఆ చీటీలు ఎగిరి పడతాయన్నమాట. ఎగిరొస్తే అందులో ఒకటి రమ అని ఉంటుంది. ఓహో, ఒకటి ఆమె రాసుంటుంది, ఒకటి నేను రాసుంటాను, ఇందులో రమ అనే పేరు అనేది ఒకటి ఆల్రెడీ చీట్లో వచ్చేసింది, ఇంకా మరొకటి తను రాసిందేమోలే, లేకపోతే నేను రాసి ఉంటుంది అని చెప్పి అనుకుంటాడు. అలాగా ఇంకొక కాగితం కూడా కాలు దగ్గరకు వస్తుంది. దాన్ని తెరిచి చూస్తే దాంట్లో కూడా రమ అని ఉంటుంది. ఇలాగ మొత్తం చీటుల్లో రమ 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 అని ఉంటుంది. అప్పుడు శ్యామ్ సుందర్కి అర్థమవుతుంది, నేను మాత్రమే కాదు రమాకి డబ్బులు రావాలి అని చెప్పి ఆఫీసులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోరుకొని అందరి పేర్లు బదులు రమ అనే పేరు రాసినట్టున్నారు. అంటే నేనే కాదు మానవత్వంతో ఉండేది, తప్పకుండా అందరూ మానవత్వంగా ఆలోచించారు అని శ్యామ్ సుందర్ చాలా సంతోషపడి తన మనసులోనే అందరికీ కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటాడన్నమాట. ఈ కథ మూలంగా అందరూ మానవత్వంతో ఉండటం చాలా మంచి విషయం. అంతేకాకుండా ఎలాంటి స్వార్థం లేకుండా ఇతరులకు సాయం చేయడం అనేది కూడా గొప్ప విషయం. మనం స్వార్థం లేకుండా అంటే ఎలాంటి ఎదుర్పార్పు లేకుండా మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు భగవంతుడు మనకు సహాయం చేస్తాడండి. అంటే ఈ విషయం మనం చేస్తే వాళ్ళు తిరిగి మనకు చేస్తారా లేదా, మనకు డబ్బు తిరిగి వస్తుందా లేదా, ఈ ఆలోచన అనేది లేకుండా నిస్వార్థంగా మనం సహాయం అనేది చేసినప్పుడు భగవంతుడు మనకు దానికి మించిన సాయం అనేది చేస్తాడని ఈ కథలోని నీతి తెలుపుతూ ఈ కథని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.